ప్రజలకు మంచి రుచికరమైన చికెన్ అందించాలనే ఉద్దేశంతో యాంటీబయాటిక్ లేకుండా మంచి పోషకాలతో కూడిన రుచికరమైన మధుస్ హెర్బల్ చికెన్ తీసుకురావడం జరిగిందని ఆ సంస్థ సీఈఓ ఎస్వి రాంప్రసాద్ అన్నారు. గురువారం నాడు హైదరాబాద్లోని ఐసీఏఆర్ నేషనల్ మీట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో జరిగిన మధుస్ హెర్బల్ చికెన్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఎన్ఎంఆర్ఐ డైరెక్టర్ డాక్టర్ ఎస్బి బర్బుద్దే హాజరై మధుస్ హెర్బల్ చికెన్ ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్బి బర్బుద్దే మరియు ఎస్వి రాంప్రసాద్ మాట్లాడుతూ, సహజంగా కోడికి డిసీజ్ వచ్చినప్పుడు యాంటీబయాటిక్ ఇవ్వడం జరుగుతుందని, అలాంటి చికెన్ కు హెర్బల్ ఇవ్వడం వల్ల ఆ డిసీజ్ తగ్గుతుందని, అలాగే కొలెస్ట్రాల్ కూడా తగ్గి మంచి కలరు, రుచికరమైన చికెన్ తయారవుతుందన్నారు. కాబట్టి మధుస్ హెర్బల్ చికెన్ ప్రతి ఒక్కరు వినియోగించి వారి ఆరోగ్యాలను కాపాడుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా మధు హెర్బల్ చికెన్ పెంచే విధానం, యాంటీబయాటిక్స్ లేకుండా ఫైటోబయాటిక్స్ తో కూడిన మూలికల సంహారంతో పూర్తి సహకారం ఇస్తూ ఎలా మధుస్ హెర్బల్ చికెన్ తయారు చేస్తున్నది, అలాగే ఐసిఏఆర్ ఎన్ఎంఆర్ఐ నిబంధనలకు అనుగుణంగా చేస్తున్నటువంటి ప్రాసెసింగ్ విధానాన్ని మధుస్ herbal chicken CEO SV Ram Prasad power point presentation ఇచ్చారు. ఈ కార్యక్రమంలో doctor M Madhu Kumar, Madhu's herbal farm chairman, managing director Vasant Madhusudan Reddy మరియు పలువురు మేధావులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మంచి చికెన్ ఇవ్వాలనే ఉద్దేశంతో, అంటే ఆ ఉద్దేశం చాలా ఖర్చు పెట్టాము. మన పివి నరసింహారావు యూనివర్సిటీలో ట్రయల్ ఇచ్చాము. తర్వాత అక్కడి నుంచి తర్వాత ఎన్నో కంపెనీస్కి ఇచ్చాము. మనమే చేద్దాం, 10 మందికి మంచి ఆరోగ్యాన్ని ఇద్దాం. ఒకటి యాంటీబయాటిక్ లేకుండా, ప్రతి ఒక్కరు యాంటీబయాటిక్ లేదని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. కానీ దానికి ఈక్వల్గా మనం ఏం తీసుకొచ్చాము అనేది, మనం ఏంటంటే ఏం తీసుకొచ్చామంటే హెర్బల్ని తీసుకొచ్చాము ఈక్వల్గా. అంటే ఒక డిసీజ్ వచ్చినప్పుడు కోడికి కంపల్సరీగా వాళ్ళు యాంటీబయాటిక్ యూజ్ చేస్తుంటారు. దానికి ఈక్వల్గా హెర్బల్ను యూజ్ చేయడం వల్ల ఆ డిసీజ్ తగ్గుతుంది. ఆ డిసీజ్ తగ్గడమే కాకుండా కొలెస్ట్రాల్ పారామీటర్స్ కానీ, ఇంకో టేస్ట్ కానీ, దాని కలర్, మన మీట్ కలర్, ఇంకోటి ఫ్లేవర్ కానీ అన్నీ కూడా బాగుంటాయి. ప్రజలకు ఇది మంచి శుభపరిణామం. అందరికి కూడా మంచి చేద్దామనే ఉద్దేశంతో, మంచి చేయాలనే ఉద్దేశంతో ఇది చేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు. Thank you.